ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి యాభై ఏళ్ళు నిండిన వారందరికీ కూడా భారీ శుభవార్త. యాభై ఏళ్ళు నిండిన వారికి మనకి కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోలో భాగంగా యాభై ఏళ్ళు నిండితే చాలు పెన్షన్ అనేది ఇస్తామని చెప్పి చెప్పారు. దానికి సంబంధించి మనకైతే అప్డేట్ అయితే రావటం జరిగింది. ఈ వీడియోలో యాభై ఏళ్ళు నిండిన వాళ్ళకి ఎప్పటి నుంచి పెన్షన్లకు అప్లై చేసుకోవాలి, అలాగే ఎవరైనా కొత్తగా కూడా పెన్షన్లు అప్లై చేసుకోవాలి అనుకుంటే వాళ్ళందరూ కూడా ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి, అలాగే కొంతమంది కొన్ని ప్రశ్నలు అయితే అడుగుతున్నారు. ఒక్క రేషన్ కార్డు మీద హ్యాండిక్యాప్డ్ పెన్షన్ అలాగే దాంతోపాటుగా యాభై ఏళ్ళ పెన్షన్ రెండు కూడా వస్తాయా, తీసుకోవచ్చా అని అడుగుతున్నారు. దాని గురించి కూడా ఈ వీడియోలో మనం క్లియర్గా మాట్లాడుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న గంట మీద క్లిక్ చేయండి. కొత్త కొత్త అప్డేట్స్ అనేవి ఏపీ స్కీమ్స్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త కొత్త స్కీమ్స్ ఎప్పుడెప్పుడు దరఖాస్తు చేసుకోవాలి అన్ని డీటెయిల్స్ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి యాభై ఏళ్ళు నిండినటువంటి పురుషులు కానీ అవ్వచ్చు, మహిళలు కావచ్చు, ఇద్దరికీ కూడా యాభై ఏళ్ళు నిండితే చాలు వాళ్ళందరికీ కూడా పెన్షన్ అనేది ఇస్తామని చెప్పేసి మనకి కూటమి ప్రభుత్వం ఎలక్షన్ టైంలో మనకైతే మాట అయితే ఇవ్వటం జరిగింది. మనకు గత ప్రభుత్వంలో మూడు వేల రూపాయల పెన్షన్ అనేది ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు మనకు కొత్త ప్రభుత్వం అయితే రావటం జరిగింది. ఈ కొత్త ప్రభుత్వంలో మనకు ఒకేసారి వెయ్యి రూపాయలు అనేది పెంచారు. వెయ్యి రూపాయలు పెంచి మొత్తంగా నాలుగు వేల రూపాయల పెన్షన్ అనేది చేశారు. ఈ నేపథ్యంలో యాభై ఏళ్ళు నిండిన వాళ్ళందరికీ కూడా కొత్తగా పెన్షన్ ఇస్తామని చెప్పారు. యాభై ఏళ్ళు నిండిన వాళ్ళు అందరికీ కాదు, కేవలం ఎస్సీ, ఎస్టీ, బీసీ ఈ మూడు కేటగిరీ వాళ్ళకే. ఆల్రెడీ మనకు ఎస్టీ వాళ్ళకి గత ప్రభుత్వంలో ఆల్రెడీ ఎస్టీ వాళ్లకు యాభై ఏళ్ళకే పెన్షన్ అనేది తీసుకుంటూ ఉన్నారు. ఎస్సీ వాళ్ళకి, బీసీ వాళ్ళకి మాత్రం అరవై ఏళ్ళు వచ్చే వాళ్ళకే పెన్షన్ అనేది ఇచ్చేవాళ్ళు కదా. మగవాళ్ళకైనా ఆడవాళ్ళకైనా ఇద్దరికీ కూడా యాభై ఏళ్ళు నిండితే చాలు పెన్షన్ అనేది ఇస్తారు. అయితే ఒకే ఇంట్లో ఒక మహిళ అయితే ఒకే ఇంట్లో ఒక భార్యాభర్తకి ఇద్దరికీ కూడా యాభై ఏళ్ళు నిండితే వస్తాయా అని చెప్పేసి చాలామంది అయితే అడుగుతున్నారు. అలా రావు. యాభై ఏళ్ళ పెన్షన్ అనేది ఎవరికైనా కూడా భర్తకైనా భార్యకైనా ఎవరికైనా ఒకరికే వస్తుంది.
అలానే కొంతమంది అడుగుతున్నారు, మా ఇంట్లో హ్యాండిక్యాప్డ్ పెన్షన్ అనేది వస్తుంది, మరి ఇప్పుడు నాకు యాభై ఏళ్ళు నిండాయి, మరి నాకు కూడా వస్తుందా అని అడుగుతున్నారు. వస్తుందండి, తప్పకుండా వస్తుంది. అది పూర్తిగా హ్యాండిక్యాప్డ్ పెన్షన్ కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకు వస్తుంది. కాబట్టి అలాంటప్పుడు వాళ్ళ వల్ల మీకు ఎలాంటి ఉపయోగం లేదు కాబట్టి ఇంకా మీరు బతకాలి కాబట్టి పెన్షన్ అనేది అవసరం. అందుకని చెప్పేసి మీకు యాభై ఏళ్ళు నిండితే మీకు కూడా పెన్షన్ అనేది ఇస్తారు. ఏ ఇంట్లో అయినా అంతేనండి, ఒక హ్యాండిక్యాప్డ్ పెన్షన్ వస్తూ ఉన్న వాళ్ళకు కూడా యాభై ఏళ్ళ పెన్షన్ అనేది ఇస్తారు. రెండు పెన్షన్లు ఒక ఇంట్లోనే వస్తాయి. దీని గురించి మీకు బాగా అర్థమైందనుకుంటా. అలాగే చాలామంది గత ప్రభుత్వంలో పెన్షన్ అనేది అప్లై చేశామని చెప్తున్నారు, మాకైతే వస్తుందా అని అడుగుతున్నారు. కొంతమందికి అయితే ఈ ఆగస్ట్ నెలలో అయితే వచ్చింది. శాంక్షన్ అయిన వాళ్లకు, మంజూరైనటువంటి వాళ్ళందరికీ కూడా ఈ నెలలో అయితే వచ్చింది. ఎవరైతే అప్పట్లో మంజూరు కాలేదో వాళ్ళందరికీ కూడా వాళ్ళు పెట్టిన అప్లికేషన్ అనేది రద్దు చేయబడింది. అయితే మీరు మళ్ళీ కూడా గత ప్రభుత్వంలో ఎవరైతే పెన్షన్లు అప్లై చేశారో వాళ్ళందరూ కూడా ఇప్పుడు మళ్ళీ కూడా మనకి కొత్త ప్రభుత్వం అయితే రావటం జరిగింది. ఈ కొత్త ప్రభుత్వంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ మూడు వేల నుంచి నాలుగు వేల చేయటం జరిగింది. ఎవరైతే గత ప్రభుత్వంలో మంజూరు కాలేదో, అంటే శాంక్షన్ అవ్వలేదో వాళ్ళందరికీ కూడా ఇప్పుడు మళ్ళీ కూడా కొత్తగా అప్లై చేసుకుంటే మీకైతే వస్తుంది. చాలామంది అయితే ఎదురు చూస్తూ ఉన్నారు, పెన్షన్లకి ఎప్పుడు అప్లై చేసుకోవాలి, కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి అని చెప్పేసి మనకి అన్ని కేటగిరీలకు సంబంధించి, అంటే వికలాంగుల పెన్షన్ కావచ్చు, కల్లుగీత కార్మికులు, అలానే చర్మకారులు, ఇలా చాలా రకాల పెన్షన్దారులు ఉన్నారు కదా. వాళ్ళందరూ కూడా ఆగస్టు పదిహేనవ తారీఖు నుంచి, అంటే మీరు పదహారు నుంచి అయితే వెళ్ళొచ్చు. పదహారు నుంచి మనకు సైట్ అనేది ఓపెన్ అవుతుంది. ఆ సైట్ ఓపెన్ అయిన తర్వాత మీరైతే అప్లై చేసుకోవచ్చు. మీరు అప్లై చేసుకోవాలంటే ముందుగా నెట్ సెంటర్లో మాత్రం ఆ రోజు ఆల్రెడీ మనకు అయితే అప్లికేషన్ అనేది వచ్చేసింది. కాకపోతే దానికి సంబంధించిన సైట్ అయితే ఇంకా ఓపెన్ కాలేదు. అందుకే ఇన్ని రోజులు మనకు అప్లై చేసుకోవటానికి వీలు కాలేదు. దీనికి సంబంధించి అన్నిటికీ అన్ని పెన్షన్లకు సంబంధించి ప్రతి ఒక్క పెన్షన్కి సంబంధించి అప్లికేషన్ అనేది వచ్చేసిద్ది. అప్లికేషన్ తీసుకోవాలి, నెట్ సెంటర్లో తీసుకొని దాన్ని ఫిల్అప్ చేసుకోవాలి. దాన్ని ఎలా చేయాలి అనేది ఆల్రెడీ వీడియో పెట్టాను, వీలైతే ఆ వీడియోని డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. అలా మొత్తం కూడా మీరు అప్లై చేసుకొని దానికి ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అలాగే మీకు ఏ ప్రాబ్లం అయితే హ్యాండిక్యాప్డ్ అయితే సదరం సర్టిఫికేటు, అలానే వితంతువులు అయితే వితంతువుల సర్టిఫికేటు, యాభై ఏళ్ళు నిండిన వాళ్ళైతే మీ యొక్క ఆధార్ కార్డు, దీనికి సంబంధించి మీరు దేనికైతే అప్లై చేసుకోవాలి అనుకుంటున్నారో, మీరు ఎటువంటి పెన్షన్లు పొందాలనుకుంటున్నారో అవన్నీ కూడా మీరు ఆలోచించుకొని దానికి సంబంధించి అప్లికేషన్ తీసుకొని ఆ అప్లికేషన్ అనేది ఫిల్ చేసుకొని దానికి ఇవన్నీ కూడా పిన్ చేసుకొని అప్పుడు గనక మీరు సచివాలయానికి తీసుకువెళ్తే స్పాట్లోనే మీకైతే సైట్లోనే ఓపెన్ చేసి మీ దగ్గర థంబ్ పెట్టించుకొని అప్పుడు మీకు అయితే అప్లై చేయడం జరుగుతుంది. అప్లై చేసిన వన్ మంత్ తర్వాత మీకైతే ఎలాంటి ప్రాబ్లం అయినది లేకుంటే మీకైతే వెంటనే కూడా పెన్షన్ అనేది వస్తుంది. అది కాకుండా మీకు ఏదైనా తప్పు ఉంటే, ఏదైనా తప్పులు ఉంటే, అంటే ఏదైనా ప్రాబ్లం ఉంటే కనుక పెన్షన్ అయితే మళ్ళీ కూడా రద్దు అయితే చేస్తారు. మళ్ళీ కూడా మళ్ళీ మళ్ళీ కూడా పెన్షన్ అనేది అప్లికేషన్ అనేది మళ్ళీ పెట్టుకోవాలి. అందుకని చెప్పి ఎవరైనా కూడా పెన్షన్కి అప్లై చేసుకోవాలి అనుకుంటే ఒకటికి పదిసార్లు మీకు ఏ ప్రాబ్లం ఉంది, దీనిని బట్టి మీరు పెన్షన్ అనేది తీసుకోవాలనుకుంటున్నారు, అసలు కారణం ఏంటి మొత్తం కూడా ఒకటికి పదిసార్లు చెక్ చేసుకొని, చెక్ చేసుకున్న తర్వాత అప్పుడు మీరు సచివాలయానికి వెళ్ళండి. అప్పుడు వెళ్ళి అప్లై చేసుకోండి. అలా కనుక మీరు అప్లై చేస్తే మీకు ఎలాంటి ప్రాబ్లం లేకుండా మీరు అప్లై చేసిన వెంటనే కూడా మీకైతే పెన్షన్ అనేది శాంక్షన్ అయిపోతుంది. వెంటనే కూడా మీరు ఆగస్టు పదహారవ తేదీన అప్లై చేసుకుంటే సెప్టెంబర్ ఒకటో తారీఖు నుంచి మీకైతే పెన్షన్ అనేది వస్తుంది. లేదనుకుంటే మీరు ఎలాంటి తప్పులు చేసినా, ఎలాంటి అంటే మిస్టేక్స్ చేసినా కూడా మీకు పెన్షన్ అనేది ఆగిపోతుంది. అప్పుడు మళ్ళీ కూడా ఒకవేళ సైట్ అనేది ఓపెన్లో ఉంటుంది, ఒక్కొక్కసారి సైట్ అనేది క్లోజ్లో ఉంటుంది. అలాంటప్పుడు ఓపెన్ అయ్యేంత వరకు మనం వెయిట్ చేస్తూనే ఉండాలి. అందుకని చెప్పి మీరు మాత్రం అప్లై చేసుకోవాలి అని మాత్రం అనుకుంటే ఖచ్చితంగా కూడా మొత్తం కూడా నీట్గా చెక్ చేసుకొని మీ ఆధార్ కార్డులో, రేషన్ కార్డులో మీ డేట్ ఆఫ్ బర్త్ అనేది కరెక్ట్గా ఉందా లేదా అని కరెక్ట్గా చూసుకోవాలి. ముఖ్యంగా ఎందుకంటే ఈ రెండు అనేవి మ్యాచ్ కాకపోతే మళ్ళీ కూడా మీకు క్యాన్సిల్ అని చెప్పేసి వస్తుంది. మీ డేట్ ఆఫ్ బర్త్ కరెక్ట్గా ఉందా లేదా, ఇంకా మీ ఇనీషియల్ మీ ఇంటి పేరు కరెక్ట్గా ఉందా లేదా, అన్నిట్లో మీ పేరు అనేది కరెక్ట్గా ఉందా లేదా అనేది, మీ అడ్రస్ అనేది కరెక్ట్గా ఉందా లేదా మొత్తం కూడా ఒకసారి చూసుకోండి. చూసుకున్న తర్వాత ఓకే కరెక్ట్గానే ఉంది అనుకుంటే మీకు ఖచ్చితంగా కూడా ఎలాంటి ప్రాబ్లం లేకుండా పెన్షన్ అనేది వచ్చేస్తుంది. చాలామంది అడుగుతున్నారు కదా, ఒక్కింట్లో రెండు పెన్షన్లు వస్తుందా అని. ఎలాంటి ప్రాబ్లం లేదండి, వస్తుంది. కానీ ఒకటి భార్యకి భర్తకి ఇద్దరికి కూడా యాభై ఏళ్ళ పెన్షన్ అయితే రాదు. ఒక హ్యాండిక్యాప్డ్ పెన్షను, ఒక యాభై ఏళ్ళ పెన్షన్ అయితే వస్తుంది. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.